నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, షాప్స్లో చూస్తూ ఉంటామండి, అంటే పెద్ద పెద్ద చోట కాదు కానీ చిన్న చిన్న షాప్స్ ఉంటాయి చూసారా, నీళ్ళల్లో నిమ్మకాయ వేసి పెట్టుకోవటం, తర్వాత ఎర్రటి క్లాత్లో కొబ్బరికాయలు అలాంటివి కట్టడం, పటిక పెట్టడం, తర్వాత వెదురు మొక్కలు నీళ్ళల్లో వేసి పెట్టడం, ఇలాంటివి చూస్తూ ఉంటాం. అంటే దిష్టి తగలకూడదు అనా, లేకపోతే వ్యాపారం బాగా పెరగటానికా, ఇంకా ఇలాంటివి ఇంకా ఏం పెట్టుకుంటూ ఉంటారు?
జనరల్గా ఇప్పుడు నిమ్మకాయ లాంటివి నీటిలో వేస్తే అది డబల్గా కనపడుతుంది, గ్లాస్ నిండా నిమ్మకాయ అన్నట్టు ఉంటుంది కదా.
అవును.
వృద్ధి కోసం
ఓ
చాలామంది చేస్తారు జయ, ఇళ్లలో కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు. ఏంటంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ కొంత ఉంటే ఎక్కువగా కనపడుతుంది.
ఓకే.
ఇప్పుడు చూడండి, మన షాప్లోకి వెళ్తే ఒక అద్దం ఉందనుకో, ఈ వస్తువు అద్దంలో కనపడి అక్కడ ఉన్న వస్తువులు ద్విగుణంగా కనపడతాయి కదా, వస్తువు ఎక్కువ కనిపిస్తుంది.
అవును.
ఈ నిమ్మకాయ కూడా అలా ఎక్కువ కనిపింపచేసే లక్షణం. పైగా అది పాడవదు, ఫ్రెష్గా ఉంటుంది ఎక్కువ రోజుల పాటు. పువ్వులు కూడా వేసి పెడతారు. పువ్వులు వేసి పెట్టడం ఇటీవల కాలంలో వచ్చింది, కానీ షాపుల్లో ఇవన్నీ ఎందుకు చేస్తారంటే వాళ్ళకి వ్యాపార అభివృద్ధి కోసం, పాజిటివ్ ఎనర్జీ కోసం, నెగిటివ్ ఎనర్జీస్ ఏవి లోపలికి రాకుండా ఉండటం కోసం. వ్యాపారమే జీవనాధారంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఎలాగైనా దాన్ని కాపాడుకోవాలి అన్ని పక్కల నుంచి, అదే కదా ప్లాను.
అంతేగా.
సో ఈ ప్లాన్ ప్రకారం ఏం చేస్తారంటే పటికను పెట్టుకుంటారు. పటిక పెడితే ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ లోపలికి రాకుండా ఉంటుంది. అబ్బా వీడికి భలే వ్యాపారం అయిపోతుంది అలాంటి భావాలు వీళ్ళ తాలూకు ఆరాని దెబ్బతీయకుండా ఉంటాయి.
ఓకే.
మామూలుగా మనకంటే మనకు ఒక బాడీ ఉంటుంది, ఆరా ఉంది కదా మనకి. ఇప్పుడు షాపుకి ఏముంటుంది, దాని యొక్క వృద్ధే కదా దాని బాడీ, అదే దాని యొక్క ఆరా.
అంతే.
ఆ ఆరాకి తూట్లు పడిపోతే వీళ్ళకి ఎక్కడైనా నష్టాలు వస్తాయి. ఆ తూట్లు పడకుండా ఉండటం కోసం చాలా షాపుల వాళ్ళు పొద్దున్నే రాగానే మిరపకాయలు, నిమ్మకాయలు అవి ఏవో తర్వాత ఏమో అవి దిగదుడిచి బయటపడేస్తారు, సాంబ్రాణి పొగేస్తారు. దేవుడి పటాలు ఉంటే అవన్నీ శుభ్రంగా తుడిచి మళ్ళీ పెట్టి మళ్ళీ దీపం పెట్టుకుంటారు, అగరబత్తులు వెలిగిస్తారు, సాంబ్రాణి పొగేస్తారు. ఇవన్నీ కూడా ఏంటంటే వ్యాపారాభివృద్ధి కోసం, నెగిటివ్ ఎనర్జీ సోకకుండా ఉండటం కోసం. ఏ నెగిటివ్ ఎనర్జీ సోకిందంటే వీళ్ళ వ్యాపారం మీదే కాదు, వాళ్ళ జీవితం మీద పడిపోతుంది అది. ఆ షాపులో పనిచేసేవాళ్ళు, షాపు పెట్టుకున్నవాళ్ళు, మరి అప్పు తెచ్చుకున్నారో, ఎక్కడైనా బంగారమో ఏవో తాకట్టు పెట్టి తెచ్చుకున్నారో, ఆస్తులు తాకట్టు పెట్టి వ్యాపారం పెట్టారో, ఇది మొత్తం ఇక్కడ తగిలే నెగిటివ్ ఎనర్జీ అన్నిటికీ కొట్టేస్తుంది కదా. ఒక బాణం వేస్తే 7 సాల వృక్షాలు పడగొట్టేట శ్రీరాముల వారు. అట్లా ఒక్క నెగిటివ్ ఎనర్జీ తోటి, ఒక్క నెగిటివ్ సోర్స్ తోటి ఈ పాజిటివ్ థింగ్స్ అన్నీ దెబ్బతినేస్తాయి. దాన్ని ఎదుర్కోవటం కోసం రకరకాల మార్గాలు అనుసరిస్తారు.
ఆ రకరకాల మార్గాల్లోనే పట్టిక పెట్టడం. పింక్ సాల్ట్ తెచ్చిచ్చేది మా తోడుకోడలు ఎక్కడి నుంచి తెప్పించింది, అమెరికాలో ఉంటుంది కదా శాంతి, అంత పింక్ సాల్ట్ రాయి, దాంట్లోపలికి చిన్న హోల్ పెట్టి అడుగు నుంచి ఒక బల్బు కూడా పెట్టారు. మరి అమెజాన్లో కొన్నారో ఎక్కడ కొన్నారో తెలియదు. వర్షాకాలం నీరు కారిపోతుంది కానీ, లేకపోతే అది లైట్ వేసి పెడితే పింక్ కలర్ అట్లా కనిపిస్తుంటుంది. అది నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది అని చెప్పి దానికి ఒక స్టాండు, దానికి ఒక బల్బు, దానికి ఒక ప్లగ్గు.
ఓకే. ఓహో!
ఒకవేళ ప్లగ్ లైట్ పాడైపోయింది అయినా కూడా అది మీరు హాల్లో ఉంచుకుంటే నెగిటివ్ ఎనర్జీని అది హ్యాండిల్ చేస్తుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. నెగిటివిటీని అది లాగేసుకుంటుంది, ఆటోమేటిక్గా పాజిటివిటీ మిగిలిపోతుంది.
అవును.
తర్వాత మనం ఇంకా చేస్తాం, ఈ షాపుల్లో వాళ్ళు కూడా రాళ్ల ఉప్పు పెట్టుకుంటారు. గుజరాత్ ఆ వైపు పెద్ద పెద్ద స్టోన్స్ రాళ్ళు దొరుకుతాయి, క్రిస్టల్స్. మనం చిన్న చిన్న ఉప్పు గళ్ళు చిన్నది ఉంటుంది కదా, అక్కడ అంతంత గళ్ళు ఉంటాయి. అవి ఇట్లా కప్పుల్లో పోసి పెడతారు. మధ్యలో కొన్ని గులాబీ రేకులు అవి కూడా పెడతారు. దానివల్ల కొంచెం కలర్ఫుల్గా కనపడుతుంది అనమాట. ఉప్పుగా రాళ్ళు పెట్టడం అవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని తీసుకుంటాయి. మనం చేస్తూనే ఉంటాం, దిష్టి తీస్తాము, ఉప్పుతో దిష్టి తీస్తాము, ఆలోవేరా పెట్టుకుంటారు, షాపులు బయట ఆలోవేరాలు కడతారు.
అలవీరా కట్టడం. కడతారు.
అవన్నీ కూడా ఏంటంటే ముళ్ళ మొక్క అవ్వటం, ఆలోవేరాకి ఈ నెగిటివ్ ఎనర్జీని లాక్కునే ఇది ఉంది. ఇవన్నీ ఏంటంటే పురాతన కాలం నుంచి వచ్చే నమ్మకాలు. వీటితోటే సెట్ అయిపోదు.
అవును.
మనకి సెట్టింగ్ మన దారిని మనం చేసుకుంటూ ఇది కొంచెం ప్లస్ అవుతుంది. కొబ్బరికాయని ఎర్రటి బట్టలో చుట్టి గట్టిగా కట్టేస్తారు, ఎర్రటి గుడ్డ. దాన్ని ఇట్లా పైన షాపులు బయట వేలాడి తీసుకుంటారు. వ్యాపారస్తులే కాదు, ఇళ్లలో కూడా పెట్టుకుంటారు అట్లా.
ఓకే.
ఇది దేవుడి దగ్గర ఎక్కడైనా పెట్టించి తెచ్చుకుంటారు. ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి తెచ్చుకుంటారు కొబ్బరికాయని మూటకట్టి స్వామివారి దగ్గర పెట్టించి అది తెచ్చి షాపు కట్టుకుంటారు.
ఓకే.
ఇవి 6 నెలలకి అంటే కొబ్బరికాయ కొన్నాళ్ళకి బుగిలిపోతుంది లోపల లోపల. ఆ నెగిటివ్ ఎనర్జీ వల్లే బుగిలిపోయిందని, ఎంత పాడైతే అంత నెగిటివ్ ఎనర్జీ పోయిందని అలా భావిస్తారు.
ఓకే.
భావన సంగతి ఎలా ఉన్నా కొబ్బరికాయ నువ్వు ఎర్రబట్టలో కట్టక్కర్లే, ఏ పక్కన పడేసినా క్రమంగా దాని పని అదే అలాగే అవుతుంది. ఈ కాయల్ని ఏం చేస్తారు, ప్రతి సంవత్సరం మార్చుకుంటారు.
ఓకే.
ప్రతి నెల మార్చే వాళ్ళు ఉంటారు. అమావాస్య నాడు మార్చుకుంటారు. అలోవెరా మొక్కలను కూడా అమావాస్యకు ఒకసారి తీసేసి కొత్త మొక్క పెడతారు. ఈ నీళ్ళని ప్రతి 2 రోజులకి 3 రోజులకి గ్లాస్ ఖాళీ చేసి మళ్ళీ కొత్త నిమ్మకాయలు వేసుకుంటారు. ఆ నిమ్మకాయ పారేస్తారు. పెట్టిన నిమ్మకాయని 3 రోజుల పాటు అలా ఉంచి పారేస్తారు.
ఓకే.
ఒక్కొక్కళ్ళు రోజు నిమ్మకాయ మార్చే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ వాళ్ళ నమ్మకాలు ఎవరిది వాళ్ళదే. దీంతో పాటు మనకి చైనీస్ వాస్తు ప్రకారం ఈ లాఫింగ్ బుద్ధాన్ని పెట్టుకోవటాలు, శంఖాలు పెట్టుకోవటాలు, గంటలు పెట్టుకోవటాలు ఇవన్నీ వచ్చినాయి కదా.
గంటలు.
వాటితో పాటు వచ్చినవే వెదురు మొక్కలు కూడా.
ఆహా! ఓకే. ఓకే.
అవి ఇట్లా చిన్న చిన్న వెదురు ఏంటంటే నిత్యం పెరుగుతూనే ఉంటుంది, సడన్గా కూడా పెరుగుతుంది. అది దాని లక్షణం. వెదురు అలా ఉన్నటువంటి టకీమని వచ్చేస్తుంది. వ్యాపార అభివృద్ధి అలాగే కావాలనుకుంటారు.
అవునవును.
అందుకని ఇలా పెరిగే వెదురు మొక్కల్ని అది ఎంత చిగిరించి వస్తే మన వ్యాపార అభివృద్ధి అంత బాగుంటుందని అన్ని షాపుల్లోనూ అమ్మకాలే కనపడతాయి మనకి.
అంత బాగుంటుంది. ఓకే.
దాన్ని ఇట్లా రెడ్ రిబ్బన్తో రోల్ చేస్తారు, ఇట్లా పెడతారు, నీటిలో పెడతారు, నీళ్లు మార్చాలని చెప్తారు. మన వాళ్ళు మనీ ప్లాంట్లను కూడా నమ్ముతారు అలాగే
అవును.
కదా. ఇప్పుడు మనం మనీ ప్లాంటే కాదు, ఏ రకమైన ఆకుపచ్చటి మొక్క అయినా సరే మనకి అది నిత్యనూతనంగా ఆకులు చిల్లలు కొత్తవి వచ్చి చిగురుస్తూ ఉంటే మన పాజిటివ్ సైన్, అది పాజిటివ్ సైనే కదా.
హ్మ్. ఓకే. అవును.
మనం ఏమైనా పెట్టుకోవచ్చు, పుదీనా పెట్టుకోవచ్చు, గుప్పెడు పుదీనా నీళ్ళలో వేసి పెట్టండి, దాని దారిన అది పెరుగుతూ ఉంటుంది, మంచి వాసన వస్తుంది, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, చుట్టుపక్కల వాతావరణానికి బాగుంటుంది.
అవును.
వాము మొక్కలు అవన్నీ కూడా ఏంటంటే మరణం ఉండదు వాటికి, చచ్చిపోవు, ఎండిపోవు, పాడైపోవు.
హ్మ్. హ్మ్.
అలా నీరు దొరికితే చాలా వస్తూనే ఉంటాయి. అవన్నీ కూడా మనకి పాజిటివ్ సైన్గా, పాజిటివ్ ఎనర్జీకి సంకేతంగా కనపడతాయి. ఇదే పని మనం ఇళ్లల్లో కూడా చేయొచ్చు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. పువ్వులు నీళ్ళల్లో వేయటం అవి మన పద్ధతి కాదు. మనం గుమ్మాలకి బంతి పూలు కట్టుకుంటాం, చామంతి పూలు కట్టాం కదా, గుమ్మాలకు బంతి పూలు కడతాం, మామిడి తోరణం కట్టుకుంటాము, దేవుళ్ళకి పువ్వులు పెడతాం.
అవును.
కానీ క్రమంగా మనకి నీటిలో పువ్వు వేస్తే అది అట్లా అందంగా ఉంటుంది, వేసుకోవటం వచ్చేస్తుంది, పువ్వు కుళ్ళిపోతుంది, పూజకి పనికిరాని పువ్వు అయిపోతుంది అది, దాంతో పూజ చేయలేం కదా.
అవును. అవును.
దాని బదులు మనం ఇలా గ్రీన్గా ఉండే మొక్కల్ని పెంచుకోవచ్చు ఇంట్లో. షాపుల్లో వాళ్ళు ఏ పాజిటివ్ ఎనర్జీని కోరుకుంటారో అదే పాజిటివ్ ఎనర్జీ కోసం మనం కూడా ఇలా చేయొచ్చు.
హ్మ్.
ఇళ్ళల్లో పెట్టుకునేవి ప్లాంట్స్ వస్తాయి కదా, ప్లాస్టిక్ మొక్కలు, ప్లాస్టిక్ పువ్వులు, ప్లాస్టిక్తో ఉండే ఆకుల్ని అవాయిడ్ చేసేయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
లైవ్లీగా ఉండే మొక్కల్ని పెంచుకోండి. ఇండోర్ ప్లాంట్స్ చాలా కనపడుతున్నాయి మనకి, లేదా అవుట్డోర్ వే 2 రోజులకు ఒకసారి తీసుకెళ్ళి ఎండలో పెట్టండి, మళ్ళీ ఇంట్లో పెట్టుకోండి.
పెట్టుకోవటం. అవును.
కొంచెం కిటికీల దగ్గర అక్కడ వెలుతురు వచ్చే చోట పెట్టండి. మొక్క చక్కగా అదెంత ఫ్లరిష్డ్గా అయితే మనకి ఇంట్లో అంత పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
ఓకే.
నెగిటివ్ ఎనర్జీని మొక్కలు లాగేసుకుంటాయి. ఇండోర్ ప్లాంట్సే మంచివి ఇంట్లో ఇళ్లల్లో పెట్టుకోవడం కోసం.
హ్మ్.
మనం చాలామంది ఇళ్లలో ఇప్పుడు చూస్తాం, ఒక చిన్న గ్లాసు గాజు బాటిల్ ఏదో చిన్న బీకర్ లాంటిది ఉంటుంది, అందులో కాస్త నీళ్ళు పోసి ఒక మనీ ప్లాంట్ కొమ్మ పెడతారు. అక్కడ ఒక గ్రీన్ కలర్ కనబడుతుంటే మనకు ఒక పాజిటివ్ సైన్ కదా.
అవును.
షాపుల్లో కూడా అలా పెట్టుకుంటారు.
వ్యాపార వృద్ధి.
వ్యాపార అభివృద్ధి, పాజిటివ్ సైను, నెగిటివిటీని అది కొంచెం లాక్కుంటుంది. మనకి ఒక దిలాసా ఉంటుంది,
హ్మ్.
మనకు కూడా ఒక ధైర్యం కావాలి కదా.
అవును.
ఏదో కొత్త పని చేస్తున్నాం, బెదురు బెదురుగా ఉంటుంది. ఆ బెదురు తీర్చడానికి ఈ సాధనాలు యూజ్ అవుతాయి. ఎవరో ఒక గురుగారు మాస్టర్ చెప్తారు, గురువుగారులో జాతకాలు చూపించుకుంటాం, వాళ్ళు షాప్ ఎస్టాబ్లిష్ చేయడానికి వచ్చేవాడు ఎవడైనా సరే, సార్ కొబ్బరికాయ ఎక్కువ పెట్టుకోండి మీకు బాగుంటుంది అని చెప్తారు. మంచి మాట ఎవరి దగ్గరైనా తీసుకోవాలి, బాలాదపి సుభాషితం అంటారు.
అవును. అవును.
అదేదో పెట్టుకుంటారు, కొన్నాళ్ళకి అదొక సెంటిమెంట్గా అయిపోతుంది. అది కట్టట్లేదు, అది కట్టలేదు, అందుకే మనకు రాలేదు అనిపిస్తుంది కూడా. ఎందుకు రాకపోయినా అది కట్టాక ఏదైనా కొంచెం బెటర్గా తోస్తుంది అనుకో, దానివల్లే ఇది వచ్చిందని కూడా అనిపిస్తుంది.
అవునవును. హ్మ్.
సెంటిమెంట్లకు లోనయ్యి కూడా ఇవన్నీ పెట్టుకుంటారు.
హ్మ్.
నేను సెంటిమెంట్గా చెప్పట్లా, గ్రీన్ కలరు ఎప్పుడు కూడా మనకి భవిష్యత్తు పట్ల ఆశను కలిగిస్తుంది.
హ్మ్.
మనలో ఉన్న నిరాశావాదాన్ని, నిరాశ దృక్పథాన్ని, నిరాశని తాత్కాలికంగా ఏర్పడేటువంటి ఒక స్తబ్దతని మన జీవితాల్లో వస్తాయి. అది ఈ మొక్కల్లో ఉండే లైవ్లీ థింగ్ మనకి దాని నుంచి సెపరేట్ చేస్తుంది, దూరం చేస్తుంది. అవి లేకుండా అవుతాం మనం, హాయిగా ఉంటాం. దానికోసమని గ్రీనరీని మెయింటైన్ చేసుకోండి, షాపుల్లో కానీ ఇళ్లల్లో కానీ. ప్రింటింగ్ ప్రెస్లు అలాంటి చోట కూడా, అక్కడ ఇంకా వేరే ప్రపంచం ఎంత క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది, అలాంటి చోట కూడా ఒక ఆకుపచ్చటి మొక్క పెట్టండి, అది ఆక్సిజన్ ఇస్తుంది, లైవ్లీనెస్ని ఇస్తుంది జీవితానికి.
ఓకే.
పెయింటింగ్స్ పెట్టుకుంటాం, ఎందుకు చక్కగా ఒక మొక్క పెట్టచ్చుగా, ఒక మొక్కే పెట్టచ్చుగా.
అవునవును. అవును.
ఇలా ఆలోచించండి. షాపుల్లో వాళ్ళు పెట్టేది ఇదే పాయింట్. ఈ పాయింట్ని మనం నేర్చుకోవచ్చు. మనం ఎక్కడెక్కడ కావాలంటే అక్కడ. మనకు కూడా స్టూడియోలో ఒక మొక్క ఉంటుండేది ఇదివరకు, ఇప్పుడు మరీ ఏసీ ఎక్కువైపోయి అది ఉండట్లేదు పాపం.
అవును.
ఇలా ట్రై చేయొచ్చు. దీన్ని ఇందుకోసం వాడుకోండి, హాయిగా ఉంటుంది. ఒకసారి చేసి చూస్తే మనకు అర్థమైందనుకో, ఇంకా మనం మొక్కల కోసం చూస్తుంటాం ఎప్పటికప్పుడు, ఏం పెట్టుకోవచ్చు ఇంట్లో అని కొత్త మొక్కలు చూసి పెట్టుకోవటం.
ఏం పెట్టుకోవాలి అనేసి.
ఇట్లా వేళ్లాడే పార్ట్స్ దొరుకుతాయి, ఇట్లా గుమ్మానికి ఎదురుగుండా కనపడుతుంది అనుకో, షాపుల గుమ్మాలకి బాగుంటుంది, ఆ హాయిగా ఉంటుంది, లైవ్లీగా ఉంటుంది. ఎంత సంతోషాన్ని ఇస్తుందో ఆకుపచ్చ రంగు. ప్రయత్నం చేసి చూడండి.
తప్పకుండా రమ్మగారు. నమస్తే.
నమస్తే.